నిఘా న్యూస్కు స్వాగతం. బీరు సీసాలో ప్లాస్టిక్ వ్యర్థాలు. మద్యం కొనుగోలు చేసిన ఓ యువకుడికి షాకింగ్ అనుభవం ఎదురైంది. రుద్రంగి మండల కేంద్రంలోని ఓ వైన్స్ షాప్లో బీరు సీసా తీసుకున్న వ్యక్తికి దానిలో ప్లాస్టిక్ వ్యర్థాలు కనిపించాయి. బీరు సీసాలో వాటర్ బాటిల్ కవర్ ఉండటాన్ని గమనించిన ఆ యువకుడు వెంటనే షాపు సిబ్బందిని ప్రశ్నించగా వారు అత్యంత దురుసుగా స్పందించినట్టు ఆయన ఆరోపించారు. ఎక్కడ చెప్పుకోవాలనుకుంటే అక్కడ చెప్పుకో అంటూ సిబ్బంది బదులిచ్చారని తెలిపిన అతడు మద్యం తరలింపు, నిల్వ, సరఫరాలో జరిగిన నిర్లక్ష్యంపై ఆవేదన వ్యక్తం చేశాడు. బీరు తాగితే మన ఆరోగ్యం గాలిలో కలిపేసినట్టే కదా, మనల్ని ఎవరు కాపాడాలి అంటూ ప్రశ్నిస్తున్నాడు.
ఇది నీళ్ళ బాటిల్ కవర్.
ఈ ఘటనపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, మద్యం సీసాల నాణ్యతపై తనిఖీలు నిర్వహించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంతకుముందు మేము రెండే బీర్లు తీసుకుపోయినా, బీర్లలో థమ్స్అప్ కవర్ వచ్చింది. మరి దీనికి కారణం ఏంటి అంటే మందికి ఇట్లనే చచ్చిపోవాలనా? తాగి సడన్గా ఏదైనా అయితే ఇదివరకు ఒకసారి వచ్చింది, అట్లయినా మేము ఇచ్చినాం, మళ్ళీ రిటర్న్ ఒక బీర్ ఇచ్చిర్రు అప్పుడు ఉన్నోళ్ళు. ఇప్పుడు ఇది కొత్తగా పెట్టిర్రు. మరి ఏంటిది దీని తర్వాత? ఇక మిగతా మీరు మొత్తం చూసుకోవాలి దీని లెక్క. ఇందులో ఏర్పడుతుంది చూడు కావాలంటే.